ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. వర్షాకాలం చలికాలం రెండూ కలిసి వచ్చినాయి కదండి. ఇప్పుడు immunity power తగ్గిపోతూ ఉంటుంది కదండి. అందుకే ఓ మంచి పచ్చడి తీసుకొచ్చేసానండి. ఈ పచ్చడి ఏందో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతకీ పచ్చడి ఏంటంటే ఉసిరికాయలతో అల్లం పచ్చడి అండి. మరి ఆ పచ్చడి ఎడ చేసుకోవాలి చూసేద్దాం రండి. ఏట్లేదండి, ముందుగా ఓ 100 గ్రాముల అల్లం తీసుకోవాలండి. అల్లానికి రెట్టింపు అంటే 200 గ్రాముల వరకు బెల్లం తీసుకోవాలండి. అటనే అల్లానికి మూడింతల భాగం ఉసిరికాయలు తీసుకోవాలండి. అల్లాన్ని ఉసిరికాయలని శుభ్రంగా కడిగేసి తుడిచి ఎండలో పెట్టేయాలండి. తడి అనేది ఎక్కడా ఉండకూడదండి పచ్చడికి, మరి లేకపోతే పచ్చడి పాడైపోయింది కదండి. అల్లాన్ని తర్వాత ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసుకొని ఎండలో పెట్టుకోవాలండి కొంతసేపు. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం నూనె వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని మనం కడిగి కొంచెంసేపు ఎండలో పెట్టుకుని ఉసిరికాయలు వేసేసుకొని సన్నటి సెగ మీద మగ్గిచ్చేసుకోవాలండి. ఎంతసేపు మగ్గించుకోవాలండి అని అడుగుతారు కదండి, వాళ్ళ కోసమేనండి. ఇట గెంటి పెట్టి పొడిస్తే గెంటి లోపలికి పోవాలండి. అప్పుడు ఉసిరికాయలు ఉడికిపోయినట్టండి. ఇప్పుడు వీటిని తీసేసి గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసుకొని పూర్తిగా చల్లారనియ్యాలండి. పచ్చడికి వేడి వేడి ఏవి పనికిరావండి. అట్టగే ఈ నూనెలోకి కడిగి ముక్కలుగా చేసుకొని ఎండబెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువ వేయించొద్దండి, కూసంత వేయించుకుంటే సరిపోతుంది. చూసారా ఎట్ట వేయించేసుకున్న అల్లం ముక్కల్ని తీసేసి ఓ ప్లేట్లో పెట్టేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనియాలండి. ఇప్పుడు అదే నూనెలోకి ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అట్టగే ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. నేను చేసే పచ్చడి కొంచెమే కాబట్టి ఒక్కొక్క స్పూన్ వేసుకున్నానండి. ఇట్ట ఇవి కూడా వేగిపోతే చల్లారనివ్వాలండి వీటిని కూడా. ఇప్పుడు గిన్నెలోకి 200 గ్రాముల వరకు బెల్లం తురుము వేసుకొని కొంచెం అంటే కొంచెం నీళ్ళ సుక్క వేసుకొని బెల్లాన్ని ఇట్ట ఓ పొంగురానియ్యాలండి. ఈలోపు ఉసిరికాయలు చల్లగా అయిపోయినాయి కదండి, విత్తనాలు తీసేసుకొని వీటిని ఇట్ట పెట్టుకోవాలండి. బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదండి, అది కూడా చల్లారాలండి. అట్టాగే అల్లం ముక్కలు కూడా చల్లారాలండి. ఒక స్పూన్ చొప్పున ఆవాలు మెంతులు దోరగా వేయించేసుకొని పొడి చేసి పక్కనెట్టేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఉసిరికాయ ముక్కలు మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఎట్ట వచ్చిన పేస్ట్ని ఓ ఎడలపాటి గిన్నెలో వేసేసుకోవాలండి. పచ్చడి కలుపుకోవడానికి ఈజీగా ఉండాలి కదండి మరి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి అల్లం ముక్కలు దినుసులు వేసి కచ్చా పచ్చా గ్రైండ్ అయినాక కూసన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ ఉసిరికాయ పేస్ట్లో వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి.
ఇష్టమైతే చెయ్యి పెట్టి కలుపుకోండి, లేకపోతే తడి లేని గెంటి పెట్టి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్లు ఉప్పు వేసుకున్నానండి. అట్టాగే ఒక 5 స్పూన్ల వరకు కారం వేసుకున్నానండి. మనం ఎంత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి ఉంది కదండి, అది కొంచెం వేసుకున్నానండి. స్పూన్లు అంటే టేబుల్ స్పూన్లు కాదండి, మామూలు మనం వాడుకునే స్పూన్లు ఉంటాయి కదండి, ఆ స్పూన్లో కొలతండి ఇది. ఎట మొత్తం కలిపేసుకోవాలండి. కారం, ఉప్పు, మెంతిపిండి అంతా పట్టేలా కలిపేసుకున్నాక బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదండి, అది కూడా పూర్తిగా చల్లారిపోయినాక పచ్చట్లో వేసి కలిపేసుకోవాలండి. సోత్తంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది కదండి. అట్టనే ఉంటుందండి మరి నిల్వ పచ్చడి అంటే. దాదాపు 3 నెలల వరకు నిల్వ ఉంటుందండి ఇదైతే. ఎట పూర్తిగా కలిపేసుకున్నాక ఓ పాలు రుచి చూసేసుకోండి. ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా ఎక్కువ తక్కువ అయితే కలిపేసుకోండి. చివరగా పోపు పెట్టేసుకొని పోపు పూర్తిగా చల్లారినాక పచ్చట్లో వేసి కలిపేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీ అయిన పచ్చడి. ఇట్లాంటి గాజు సీసాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 3-4 నెలలు ఈజీగా నిల్వ ఉంటుందండి. మరి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఉసిరికాయ అల్లం పచ్చడిని ఓ పాలు ట్రై చేసేయండి. ఎట్టొచ్చిందో చెప్పేయండి మరి.